Welcome to Filmaxe dot com. Super star Mahesh Babu అంటే ఇండియన్ సినిమాలో ఎంత క్రేజ్ అన్నది అందరికీ తెలిసిందే. మహేష్ నటించిన ఎన్నో సినిమాలు మిగతా భాషల్లో, ముఖ్యంగా తమిళ్, హిందీలో రీమేక్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. స్వతహాగా తను రీమేక్లు చేయడానికి ఇష్టపడిన మహేష్ తన సినిమాలు వేరే భాషల్లో రీమేక్ అవడం చూసి ఎంజాయ్ చేస్తుంటాడు. మన దగ్గర ప్రతిభ ఉన్న దర్శకులు ఉన్నారు, రైటర్స్ ఉన్నారు, వాళ్ళని ఉపయోగించుకొని సినిమాలు చేద్దాం. అవి హిట్ అయినా ఓకే, ఫ్లాప్ అయినా పర్వాలేదు. అంతేగాని ఆల్రెడీ ఎక్కడో హిట్ అయిండే సినిమా తీసుకొని అందులో రెండు డైలాగులు మార్చేసి తెలుగు జాతి, తెలుగు ప్రజలు, తెలుగు రైతులను యాడ్ చేసుకొని ఓ రెండు కామెడీ ముక్కలు యాడ్ చేసుకొని ఓ రెండు షాట్స్ని డిఫరెంట్గా తీసేసి ఆ సినిమాకి మా సినిమాకి ఏమాత్రం సంబంధం లేదు, మేము కొత్తగా తీసామని గొప్పలు చెప్పుకోవడం దండగనేది మహేష్ బాబు అభిప్రాయం. ఇకపోతే స్టార్ ఇమేజ్ ఉన్న మహేష్ బాబుపై రూమర్లు రావడం కూడా సహజమే. ప్రస్తుతం తమిళ మీడియా అంతా మహేష్ గురించి హాట్ టాపిక్గా మాట్లాడుతూ ఉంది. మురుగదాస్ దర్శకత్వంలో సినిమా చేస్తున్న మహేష్ ఎలాగైనా ఈసారి కోలీవుడ్లో తన జెండా పాతేయాలని పట్టుదలతో ఉన్నాడు. Sundar C ప్రణాళికలో ఉన్న ఇండియాలోని అత్యంత భారీ బడ్జెట్తో దాదాపుగా రెండు వందల యాభై కోట్లతో ప్రతిష్టాత్మకంగా ఇంటర్నేషనల్ వాల్యూస్తో నిర్మించబోతున్న మూవీ సంఘమిత్రలో మొదట విజయ్ని అడిగారు. ఇంత భారీ బడ్జెట్తో నిర్మించబోతున్న ఈ సినిమా పూర్తవడానికి కనీసం మూడేళ్లు పడుతుంది. అంత టైం ఒకే సినిమాకి వెచ్చించడానికి నా వల్ల కాదు. నా అభిమానుల్ని అన్ని రోజులు వెయిట్ చేయమని నేను చెప్పలేనని విజయ్ సున్నితంగా ఆ ప్రాజెక్ట్ని తిరస్కరించాడు. తర్వాత సూర్యని అడిగారు. సూర్య కూడా ఆల్మోస్ట్ ఇలాంటి ఒక కారణంతోనే తప్పుకున్నాడు. ఇప్పుడు Sundar C దృష్టి మన సూపర్ స్టార్ మహేష్ బాబు పైన పడింది. కానీ మహేష్ బాబు ఇప్పటికే మురుగదాస్ సినిమా తర్వాత కొరటాల శివతో సినిమా ఫిక్స్ చేసుకున్నాడు. దీని తర్వాత పూరి, వంశీ పైడిపల్లి, విక్రమ్ కే కుమార్ ఇలా మహేష్ కోసం ఎదురు చూస్తున్న దర్శకుల పెద్ద లిస్టే ఉంది. మరి ఇలాంటి టైంలో భారీ బడ్జెట్ అని చెప్తున్న Sundar C సినిమాలో చేసే అవకాశం ఏమాత్రం లేదు. కాబట్టి మహేష్ బాబు కూడా ఓ మూడు సంవత్సరాలు వెయిట్ చేయి, తర్వాత చేద్దామన్నాడు. అన్ని రోజులు వెయిట్ చేయడం ఇష్టం లేని Sundar C చక్కా ఫ్లైట్ ఎక్కి చెన్నై చేరుకున్నాడు. కానీ తమిళ మీడియా మాత్రం ఓ రెండు రోజుల నుండి మహేష్ బాబు Sundar సితో సినిమా చేస్తున్నాడని హడావిడి చేస్తుంది. ఇదంతా ఏమి పట్టించుకొని మహేష్ ప్రస్తుతం మురుగదాస్తో చేసే సినిమాపైనే ఫుల్ ఫోకస్ పెట్టేశాడు. బ్రహ్మోత్సవం బ్లాక్ బస్టర్ ఫ్లాప్ అవడంతో చాలా నిరాశ చెందిన మహేష్ మురుగదాస్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చి కసి తీర్చుకోవాలనుకుంటున్నాడు. ప్రస్తుతానికి మనం చేయాల్సింది ఏంటంటే మహేష్ బాబుకి ఆల్ the best చెప్పటమే. ఇంతకీ ఇండియాలోనే అత్యంత భారీ బడ్జెట్తో సినిమా చేస్తున్న Sundar C ఎవరో మీకు తెలుసా? చాలామందికి తెలిసిండదు, చెప్తా వినండి. Sundar C అలనాటి అందాల నటి తమిళ్ బొండా Kushboo భర్త. టూ థౌజండ్ థర్టీన్లో సిద్ధార్థ్ హన్సిక నటించిన సంథింగ్ సంథింగ్ సినిమా దర్శకుడు. Two thousand fourteen two thousand సిక్స్టీన్లో వచ్చిన చంద్రకళ కళావతి అని మనల్ని భయపెట్టేంత సినిమాల దర్శకుడు అండ్ హీరోనే Sundar C. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ కమెంట్స్ని పోస్ట్ చేయండి. మరిన్ని విశేషాల కోసం మా Filmaxe ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.